ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాదయోగము రెండవ శ్లోకము. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. నిన్నటి శ్లోకంలో ధృతరాష్ట్ర మహారాజు సంజయుణ్ణి అడిగాడు కదా, కురుక్షేత్ర యుద్ధంలో నా కొడుకులైనటువంటి కౌరవులు, పాండురాజు కొడుకైనటువంటి పాండవులు ఏమి చేయుచున్నారు అని అడిగాడు కదా. ఆ శ్లోకానికి సంజయుడు ఈ విధంగా సమాధానం చెప్తున్నాడన్నమాట. ఓ ధృతరాష్ట్ర మహారాజా, రాజైన దుర్యోధనుడు వ్యూహరచనతో సమరమునకు మోహరించి ఉన్న పాండవ సైన్యమును పాండవులను చూసి గబగబా గురువైనటువంటి ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్ళి నమస్కరించి ఈ విధంగా చెప్తూ ఉన్నాడంట. కురుక్షేత్ర యుద్ధంలో పద్దెనిమిది అక్షోహిణీల సైన్యాలు పాల్గొన్నాయి. కురుక్షేత్ర యుద్ధంలో మొత్తం పద్దెనిమిది అక్షోహిణుల సైన్యం పాల్గొనింది. అందులో కౌరవుల సైన్యమే ఎక్కువ. కౌరవులకు పదకొండు అక్షోహిణుల సైన్యం ఉంటే పాండవులకు కేవలం ఏడు అక్షోహిణుల సైన్యం మాత్రమే ఉంది. ఒక అక్షోహిణి సైన్యం అంటే ఎంతో తెలుసా అండి మీకు? ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై రథాలు, ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఏనుగులు, అరవై ఐదు వేల ఆరు వందల పది గుర్రములు, ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై మంది కాల్భటులను ఒక అక్షోహిణి సైన్యము అని పిలుస్తారు. ఇటువంటి అక్షోహిణి సైన్యాలు కౌరవులకు పదకొండు అక్షోహిణుల సైన్యాలు ఉంటే పాండవులకు కేవలం ఏడు అక్షోహిణుల సైన్యం మాత్రమే ఉంది. అయినా దుర్యోధనుడికి లోపల భయం. ఎందుకు? ధర్మం పాండవుల వైపు ఉంది, కృష్ణ పరమాత్మ పాండవుల వైపే ఉన్నాడు. దుర్యోధనుడి దగ్గర ఎక్కువ సైన్యం ఉంది, అతిరథ మహారథులు కూడా ఎక్కువ దుర్యోధనుడి దగ్గరే ఉన్నారు. అయినా కూడా కాస్త సంకోచంతో వెళ్ళి గురువు గారికి వినయంగా నమస్కారం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక విషయం మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అతి వినయం ధూర్త లక్షణం. దుర్యోధనుడు చిన్నప్పటి నుండి ఎవరికీ కూడా ఎక్కువ మర్యాద ఇచ్చేవాడు కాదు. ఎవరిని ఏ సమయానికి వాడుకోవాలో వాళ్లకు నమస్కరించేవాడు, వాళ్ళ దగ్గర చనువుగా ఉండేవాడు, వాళ్లను మాత్రమే బాగా మాట్లాడేటువంటి వాడు. శ్రీకృష్ణ పరమాత్మ రాయభారానికి వచ్చినప్పుడు అందరూ కూడా పైకి లేచి నమస్కరించారు. కానీ దుర్యోధనుడు మాత్రం పైకి లేచి కృష్ణ పరమాత్మకు నమస్కరించలేదు. దుర్యోధనుడి దగ్గర ఎక్కువ అహంకారం ఉండేది. అంతేకాదు, ఏ సమయానికి ఎవరిని ఎలా వాడుకోవాలో దుర్యోధనుడికి తెలిసినంత బాగా ఇంకెవరికీ తెలియదండి. మనం చిన్నప్పుడు బళ్ళో చదువుకునేటప్పుడు చిన్న చిన్న నీతి కథల్ని కూడా పాఠ్యపుస్తకాల్లో మనకిచ్చేవాళ్ళు.
ఒక కాకికి ఒక మాంసపు ముక్క దొరికింది. ఆ కాకి ఆ మాంసపు ముక్కను తీసుకుని వెళ్ళి ఒక చెట్టు మీద కూర్చో ఉంటే ఒక గుంతనక్క చూసింది. ఎలాగైనా ఈ కాకి నోట్లో ఉన్నటువంటి మాంసపు ముక్కను తినాలని ఆ కాకి దగ్గరకు వెళ్ళి, కాకి బావా కాకి బావా, నువ్వు పాట పాడితే ఎంత అద్భుతంగా ఉంటుందో, ఒక పాట పాడు అంటే కాకి నిజమే అనుకుని ఈ మాంసపు ముక్కను కాలి కింద పెట్టుకొని కావు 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 అని నాలుగు కూతలు కూసింది. ఈ గుంతనక్క అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత బాగా పాడావు బావా, నువ్వు నాట్యం వేస్తే అంటే డ్యాన్స్ చేస్తే ఇంకా బాగుంటుంది, ఇదా డ్యాన్స్ కూడా చేయి బావా అంటే ఆ కాకికి కాస్త తెలివి ఉందేమో ఆ మాంసపు ముక్కను నోట్లో పెట్టుకొని అటుపక్క ఇటుపక్క గంతులు వేసింది. అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగా నాట్యం వేస్తున్నావు బావా, నెమలి కూడా నీలా నాట్యం వేయలేదు, చాలా అద్భుతంగా ఉంది, నువ్వు పాట పాడుతూ నాట్యం చేస్తే చూడాలని ఉంది బావా, ఇది నా చివరి కోరిక అంటే అది ఎగురుతూ కావు అనింది. ఆ మాంసపు ముక్క కింద పడింది. గుంతనక్క ఆ మాంసపు ముక్కను తినేసి వెక్కిరిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాకి తన అజ్ఞానానికి తల వంచుకొని ఏడ్చింది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? మన దగ్గరకు వచ్చి ఎవరైనా మనకు అర్హత లేకపోయినా మనల్ని ఎక్కువగా పొగుడుతూ ఉన్నారంటే మన నుండి ఏదో ఒకటి ఆశిస్తున్నారు అని మనం అర్థం చేసుకోవాలి. కొంతమంది విపరీతంగా మన ఇంటి దగ్గరకు వచ్చి మనల్ని పొగుడుతూ ఉన్నారనుకోండి, మనల్ని పైకెత్తేస్తూ ఉన్నారనుకోండి, మన దగ్గర ఏదైనా ఆశిస్తూ ఉండాలి, లేకపోతే మన చేత ఏదైనా చెయ్యరాని పనినైనా చేయిస్తూ ఉండాలి. ఈ దుర్యోధనుడు ద్రోణాచార్యుడి దగ్గరికి వచ్చి నమస్కరించి ఏం మాట్లాడుతున్నాడో రేపు మూడో శ్లోకంలో తెలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.